అర్జునుడమైన మనము శ్రీకృష్ణుడైనటువంటి ఎరుక అవేర్నెస్ను పట్టుకొని సాక్షిగా మనం ఉన్నామంటే అప్పుడు ఏమవుతుంది? యుద్ధంలో శత్రువులైనటువంటి అహంకార మమకారాలు, ముఖ్యంగా మనలోనే ఉంది శత్రుత్వం. ఆ శత్రుత్వం అనేది ఎక్కడో లేదు, ఎవరో కాదు, మనలో ఉన్నట్టు అహంకారం మమకారం మనల్ని మనం పీడింపజేస్తుంది అనమాట. ఎవరో వచ్చి చంపాలంటే ఏం చంపలేరు. మన మమకారమే మనల్ని బాగా నలిపి చంపి పారేస్తుంది, చుక్కలు చూపిస్తుంది. దాన్ని వధించాలంటే కేవలం శ్రీకృష్ణుని వల్లనే అవుతుంది. సాక్షిగా ఉంటూ ఎరుకతో ఎప్పుడైతే చూస్తామో అప్పుడు అది వధింపబడుతుంది. ఏది? మనలో ఉన్న మమకారం పాచి ఏదైతే పాచి ఉందో, బురద ఉందో, మలం ఉందో, ఆ మలం విక్షేపం, ఆవరణం, సాంగత్య దోషాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఛేదింపబడతాయి, లేకుండా పోతాయి, నశించిపోతాయి. ఆ భగవంతుని ఆ ఎరుక యొక్క ప్రకాశంలో ఇవన్నీ కూడా దగ్ధమయ్యి ఆ అంధకారం అంతా, ఈ చీకటి అంతా పోయి వెలుగు అనేది వచ్చేస్తుంది. అదే మన విజయం, అదే.